జిల్లా పోలీసు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు 3 టౌన్ పరిధిలో మైనర్లు డ్రైవింగ్, డాష్ డ్రైవింగ్ వంటి వాటిని నిరోధించేందుకు వాహనాల తనిఖీలు ఆదివారం రాత్రి వివిధ ప్రాంతాల్లో చేపట్టినట్లు 3 టౌన్ సీఐ సాంబశివరావు తెలిపారు. దీనిలో డ్రైవింగ్ చేసే 40 మంది మైనర్లను పట్టుకోవడం జరిగిందని, బైకుల్ని పోలీస్ స్టేషన్కు తరలించామని తెలిపారు. పట్టణంలోని 3 టౌన్ పరిధిలో లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపే వ్యక్తులు, అలాగే ముగ్గురు ముగ్గురికి మించి బైక్పై ఎక్కించుకు వెళ్లే వారిపైన, అలాగే వేగంగా బైకులు నడిపే వారిపైన మైనర్లుగా ఉండి డ్రైవింగ్ చేసే వారిని పట్టుకుని కేసు నమోదు చేసినట్లు 3 టౌన్ సీఐ ఎస్ సాంబశివరావు తెలిపారు. చట్టపరంగా ఫైన్ ఎంతెంత వేయాలో దానికి అనుగుణంగా వేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే మైనర్లు తల్లిదండ్రులు పిలిపించి వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. పోలీస్ వాహనాల తనిఖీల్లో ఎస్ఐ కరీముల్లాతో పాటుగా పోలీసు సిబ్బంది ఉన్నారు.
మా గుంటూరు జిల్లా గౌరవ ఎస్పీ గారు సెల్ కాన్ఫరెన్స్లో ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, అదేవిధంగా మా tenali డిఎస్పీ గారి పర్యవేక్షణలో గత 2 రోజులుగా tenali మూడో పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ డ్రైవింగ్ అంటే 18 సంవత్సరాలలోపు పిల్లలు మోటార్ సైకిల్ కానీ ఆటోలు కానీ తోలడం, అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్, చాలామంది ముగ్గురు అదేవిధంగా నలుగురు కూడా మోటార్ సైకిల్ మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వితౌట్ డిఎల్ డ్రైవింగ్ లైసెన్స్ ఏమీ లేకుండా డ్రైవ్ చేసేవాళ్ళు, అదేవిధంగా ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ చేసేవాళ్ళు, వీళ్ళందరి మీద స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ చేయమని ఆదేశాలు జారీ చేయడంతో నిన్న ఈరోజు కలిపి మైనర్ డ్రైవింగ్ 40 మెంబర్స్ని పట్టుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు, ట్రిపుల్ రైడింగ్ చేసే వాళ్ళు కూడా క్యాచ్ చేయడం అనేది జరిగింది. ఆ బళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. వాటికి సంబంధించి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఎంతవరకు ఫైన్ ఇంపోజ్ చేయాల్సి ఉందో అంతవరకు ఫైన్ ఇంపోజ్ చేయడం అనేది జరుగుతుంది. మైనర్ డ్రైవర్స్ యొక్క పేరెంట్స్ని పిలిపించి వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు గుర్తించాలి, మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం క్రిమినల్ కేసు కూడా నమోదు చేసి కోర్టు ముందు కూడా హాజరు పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ చిన్నపిల్లలు 16, 17, 18 సంవత్సరాల వయసు ఉన్నటువంటి పిల్లలకి మీరు మోటార్ సైకిల్ ఇచ్చి తల్లిదండ్రులు రోడ్డు మీద పంపిస్తూ ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని ఫోర్స్ చేసినా సరే మీరు మోటార్ సైకిల్ ఇచ్చారంటే మేము క్యాచ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి దాదాపు 10,000 ఫైన్ ఇంపోజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అనాథరైజ్డ్ పర్సన్ని మీరు డ్రైవింగ్ చేయడానికి అలౌ చేసినందుకు మీరు కూడా పెనలైజ్ చేయబడతారు. కాబట్టి మీరు గుర్తించండి. మీరు మీ చిన్నపిల్లలకి మోటార్ సైకిల్ ఇచ్చి రోడ్డు మీద పంపించినా వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా ఆ వెహికల్ సీజ్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకోవడం అనేది గత 2 రోజులుగా పట్టణంలో అందరూ చూస్తూ ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ అందరూ కూడా దీన్ని గుర్తెరిగి మైనర్ డ్రైవింగ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా టౌన్లో అలౌ చేయమని తెలియజేస్తా ఉన్నాం. ఈ మైనర్ డ్రైవింగ్ చేస్తున్నారు. తర్వాత మోటార్ సైకిల్ మీద చైన్ స్నాచింగ్లు కూడా వీళ్ళు చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న దొంగతనాలు కూడా 18 సంవత్సరాలలోపు పిల్లలు, అదేవిధంగా వాళ్ళే గంజాయి, అదేవిధంగా వేరే దుర్వ్యసనాలు కూడా అలవాటు పడేటువంటి అవకాశాలు ఉంది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టుకోవాలని 3 టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి.